సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి వీడియో షేర్ వల్ల మరొక వ్యక్తి, ఆయన ఎవరో కాదు, మీ అందరి సుపరిచితుడు, మా ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక మంచి గాయకుడు గోవిందరాజులు గారు. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు గోవిందరాజులు గారు వారి కుటుంబానికి చేరుకోబోతున్నాడు. సో ఎన్నో పాటలతోటి మా ఆశ్రమంలో అందరినీ అలరించిండు. సో మీకు కూడా తెలుసు, సోషల్ మీడియాలో ఎన్నో పాటలు పాడిండు, మంచి మంచి పాటలు పాడి సోషల్ మీడియాలో కూడా అలరించిన వ్యక్తి గోవిందరాజులు.
మనిషి బ్రతుకింతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంటే మనిషి బ్రతుకింతే.
సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు ఆయన కుటుంబానికి చేరుకుంటున్నాడు. సో వారి కుమారుడు మరి జనార్దన్ గారు వచ్చి ఈరోజు మరి సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత కనువిప్పు కలిగిందా, వాళ్ళ తండ్రి లేక ఇబ్బంది అయిందా ఏదో తెలియదు, మొత్తం మీద నేను ఓడిపోలేదు, ఖచ్చితంగా వాళ్ళ కొడుకుని ఇక్కడికి పిలిపించి వారి కుటుంబానికి అప్పచెప్తున్నాను. సో కొన్ని సమస్యల వల్ల ఆయన రాలేకపోయాడు, వాళ్ళ పిల్లలు కూడా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి చెప్పినా సరే సరే రండి తర్వాత మరి వాళ్ళ పిల్లకు బాగాలేక, చిన్న పాపకి బాగాలేక రాలేకపోయాను సార్ అని చెప్పాడు. సరే ఓకే, పిల్లలతో పాటు తండ్రిని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుందని ఆయనకు పదే పదే నేను చెప్పడం, సో ఆయన రావడం, మళ్ళీ వాళ్ళ తండ్రిని వారికి అప్పచెప్తా ఉన్నాను కాబట్టి సో ఈ క్రెడిట్ అంతా కూడా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి చెందాలని నేను తెలియజేసుకుంటున్నాను. సో ఇలానే మేము పెట్టినటువంటి ప్రతి వీడియో కూడా పది మందికి షేర్ చేయండి, తప్పిపోయిన వాళ్ళని వారి కుటుంబానికి చేర్చుదాం. నాతో పాటు చేయి కలపండి. ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరినీ కూడా వారి వారి కుటుంబాలకి మనం అప్పగించాలని తెలియజేసుకుంటున్నాను. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.